నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్‌కి స్వాగతం. సాగా నుంచి మా ప్రయాణం మొదలైందండి. ఇక ఈరోజు సాయంత్రానికే మేము మానస్ సరోవర్ చేరుకుంటాము అనేది మాకు చాలా ఆనందాన్ని ఇస్తోంది. ఇక గంటల వ్యవధిలోకి వచ్చేసాం. నెలలు, నెలల నుంచి రోజులు, రోజుల నుంచి గంటల్లోకి వచ్చాం. 5 నెలల నుంచి ఈ ప్రయాణం కోసం ప్రతి ఒక్కరం కూడా ఎదురు చూస్తూ ఉన్నాం. పొద్దుటే కాఫీ, టిఫిన్ లాంటివన్నీ కూడా పూర్తి చేసుకుని బస్సులెక్కాము. సాగా నుంచి మానస సరోవర్‌కు మా యాత్ర మొదలైంది. మీరు రండి, మానస సరోవర్‌ని దర్శించుకుందురు గాని. మానస సరోవర్ చేరుకోవాలంటే సాగా నుంచి 500 కిలోమీటర్లకు పైగా ఉంటుంది. ఈ 500 కిలోమీటర్లు కూడా ఇప్పుడు మీరు చూస్తున్న రోడ్డు ఉంది కదా, ఇలాగే వెళ్ళిపోతూ ఉంటుంది. ఏమీ ఉండవు. చెట్లు గాని, ఊర్లు గాని ఏమీ ఉండవండి. ఎక్కడైనా 1, 2 చిన్న చిన్న ఊర్లు లాంటివి కనిపిస్తాయి గానీ, ఆ ఊర్లలో కూడా మనుషులెవ్వరూ కనిపించరు. ఈ 8 గంటల ప్రయాణం ఆ బస్సులో అలా సాగిపోతూ వెళ్ళిపోతుంది. కొద్దిసేపు నిద్రపోవటం, కొద్దిసేపు అందరం కలిసి ఏదైనా మంచి కీర్తన లాంటివి పాడుకోవటం, శివనామస్మరణం చేసుకోవటం, అలా కబుర్లు చెప్పుకోవటం, అలా గడిచిపోతుంది. ఇక నేచర్‌ని ఇష్టపడే నాలాంటి వాళ్ళకైతే ఎవ్వరితోటి కబుర్ల కంటే కూడా ఆ చుట్టుపక్కలవన్నీ చూడడమే సరిపోతుంది. నిజమండి. కళ్ళు అప్పగించి చూస్తూ ఉండిపోయాను. దూరంగా మంచు కొండలు, మబ్బులు మన చేతికి అందేటట్టు. అసలు అంతా మైదాన భూమేంటండి? ఎక్కడా కూడా ఏమీ లేకుండా 8 గంటల సేపు అలా వెళ్ళిపోతూ ఉంటుంది ఆ ప్రయాణం. చాలా బావుంటుందండి ఈ ప్రయాణం అంతా కూడా. ఇక దారిలో మళ్ళీ మాకు లంచ్ ఏర్పాటు చేశారు. మాతో పాటే వండుకొని తీసుకొచ్చేసారు కదా! ఒక వ్యాన్‌లో ఈ ఫుడ్ అంతా పెట్టుకొనొచ్చారు. మేము దారిలో ఆగి లంచ్ కూడా తీసుకున్నాం. ఆ విశేషాలు కూడా ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. రండి, కొద్దిసేపు మాతో పాటు ఈ రోడ్డు మీద మీరు కూడా ప్రయాణం చేయండి. కంటిన్యూగా 3 అవర్స్ జర్నీ తర్వాత మధ్యలో ఒకసారి మా బసెస్ అన్ని కూడా ఆపడం జరిగింది. అప్పుడు కొద్దిసేపు కిందకి దిగి ఫోటోస్ లాంటివి తీసుకోవడం, లేదంటే కాళ్ళు చేతులు కొద్దిగా సర్దుకునేలాగా. అంటే 3 అవర్స్ కదలకుండా బిగుసుకుపోయి కూర్చుంటాం కదా చలికి, అవన్నీ కూడా పట్టేసినట్టు అయిపోతాయి. ఇలా మధ్య మధ్యలో ఆపుతూ ఉంటే చిన్న చిన్న వార్మప్స్ అనుకోండి, అంటే కొద్దిగా మనకు లైట్‌గా ఎక్సర్సైజ్‌లా అనమాట. మళ్ళీ బాడీ మామూలుగా అయిపోవటానికి. కొద్దిసేపు మేము కూడా ఆ వెదర్‌లో గడిపాము. ఇక మానస సరోవర్ యాత్ర కష్టమా అనంటే కష్టమేనండి. కైలాస్ మానస సరోవర్ యాత్ర అనేది చాలా ఓపికతో కూడుకున్న యాత్ర. చాలా ఎత్తైన ప్రదేశంలో ఉంటుంది. వెంట వెంటనే వాతావరణ పరిస్థితులు మారిపోతూ ఉంటాయి. ఇవన్నీ తట్టుకుని మనం చేస్తూ వెళ్ళే కష్టతరమైన ప్రయాణం. అయినా కూడా ఆ శివయ్యను తలుచుకుంటూ యాత్రికులంతా కూడా ఈ ప్రయాణం చేయడానికి చాలా ఇష్టపడతారు.
ఇక ఆ తర్వాత మానస సరోవర్‌కి అలాగే సాగాకి మనకి 500కు పైగా కిలోమీటర్లు వస్తుంది. ఈ మొత్తం అంతా కూడా మనం రోడ్డు పైనే ప్రయాణం చేస్తాం. ఇక బస్సులన్నీ ఎక్కాము. మళ్ళీ మా బస్సులన్నీ కూడా బయలుదేరాయి. ఇలా రోడ్డు వెంబడి 500 కిలోమీటర్లు ఇలాగే వెళ్ళిపోతామండి. ఇంక దారిలో మనకు కనిపించటం లేకపోతే ఏవైనా ఫుడ్ స్టాల్స్ ఉండడము, రెస్ట్ రూమ్స్ ఉండడం ఇలాంటివి ఏమీ ఉండవు. అలా ప్లెయిన్‌గా రోడ్డు ఉంటుంది. అలా వెళ్ళిపోతూ ఉంటాయి. అయితే మధ్య మధ్యలో వెహికల్స్ కనబడతాయిలెండి. ఆ ప్రాబ్లమ్ ఏమీ లేదు. మరీ సింగిల్‌గా మనం ఒక్కళ్ళమే వెళ్ళం గానీ వెహికల్స్ కనబడతాయి. ఇక ట్రావెల్ టైమ్ వచ్చి మనకి సాగా నుంచి మళ్ళీ చెప్తున్నాను, మానస సరోవర్ వరకు మాత్రమే అయితే 8 గంటల సమయం పడుతుంది. మళ్ళీ మధ్యలో చిన్న విరామం. మళ్ళీ ఇంకొకసారి దిగామండి. దూరంగా ఇప్పుడు నేను మీకు ఒక నది చెప్పాను గదా! అదే. దూరంగా కనిపిస్తూ ఉంటుంది. కానీ చాలామంది మానస సరోవర్ అనుకుంటారు. మానస సరోవర్ కూడా అలాగే ఉంటుంది కానీ మానస సరోవర్ కాదు. మేము వెడుతున్న రూట్‌లోనే ఆ నది కనిపిస్తుందండి. నది అంటే మరి ఏదో ప్రవహించే నదిలా కాదు. ఒక పెద్ద లేక్ అన్నమాట.
అలా సెల్ఫీ దిగాలి. ఫోటో చూసాము. ఆ వాటర్ అదేనేమో మానస సరోవర్ కాదా? ఊరికే అందరినీ అలా నిలబెట్టారు. ఓ ఇక్కడ నిలబడి కాసేపు ఫోటోస్ అవి తీసుకుంటారు. కానీ ఎక్కువగా చలి బాగా ఉంటుంది, చాలా ఉధృతంగా ఉంది. బ్రీతింగ్ బ్రీతింగ్ బ్రీత్ అవుట్ చేస్తూ ఉండాలి.
చాలా పెద్ద లేక్ ఉంటుంది. ఇలాంటివి చిన్న, పెద్దవి మనకి దారిలో కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ కొద్దిసేపు ఆగాము. అందరూ కూడా ఫోటోస్ లాంటివన్నీ తీసుకున్నారు. ఇది కూడా మనం వెడుతున్న ప్లేస్‌లో ఒక ముఖ్యమైన ప్లేస్‌గా చెప్తారండి. బైక్ రైడ్ చేస్తూ వెళ్ళేవాళ్ళు మాత్రం ఈ ప్లేస్ దగ్గర కూడా ఆగి ఫోటోస్ తీసుకొని వాళ్ళు తర్వాత ప్రయాణం చేయడం స్టార్ట్ చేస్తారు. ఇలా ప్రయాణం అంతా కూడా ఏంటంటే మనకి ఇటువంటి నేల అంటే ఈ పీఠ భూమిలోనే సాగిపోతుంది. ఎంత దూరమైనా మనం ఇంక అలా వెళ్ళిపోతూ ఉంటాం. మనకు ఒక్కొక్కసారి ఆశ్చర్యం అనిపిస్తుందండి. ఏంటి కొండలేంటి ఇలా దిగుతూ వెడుతోంది, అలాగే ఎంత దూరం ఈ రోడ్డు, ఇలాంటివన్నీ కూడా కొంచెం ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటాయి. అయితే ఇటువంటివన్నీ చూడాలంటే ఇలాంటి యాత్రలు మనం చేయాల్సిందే. నేపాల్ బోర్డర్ నుంచి స్టార్ట్ అవుతుంది కదా! టిబెట్‌లోకి అడుగు పెడతాం కదా! ఇంకా అక్కడి నుంచి ప్రతి రోడ్డు కూడా బావుంటుందండి. ఇంకా రోడ్డు విషయంలో మనం ఎక్కడా కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇక సేఫ్టీ విషయానికొస్తే అక్కడక్కడ దారిలో మనకి పోలీసులు లాంటి వాళ్ళు కనిపిస్తూ ఉంటారు. భయమేమి ఉండదు. అలాగే స్పీడ్ కంట్రోల్ చేయడానికి కూడా వాళ్ళు ఎక్కడికక్కడ నిఘా వేసి ఉంటారనే చెప్పొచ్చు. ఒక సైడ్‌కుంటారనమాట. విదేశాల్లో చాలా వరకు మనం అమెరికాలో చూసినా కూడా పోలీసులు పక్కన దాక్కుని మనల్ని పట్టుకుంటూ ఉంటారు స్పీడ్‌గా వెళితే. అలాగా ఇక్కడ కూడా ఏంటంటే దారి పొడుగుతా మనకి కొంచెం కొంచెం ఒక 2 అవర్స్ జర్నీ, 1 అవర్ జర్నీ అలా చేసిన తర్వాత ఒక పోలీస్ వెహికల్ అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ప్రయాణికుల వెహికల్స్ ఆ తర్వాత లారీలు కూడా చైనా నుంచి వచ్చే ప్రతి ప్రొడక్ట్ మనకి నేపాల్, ఇండియాకి వస్తూ ఉంటాయి కదా చైనా సరుకులు. దానికి సంబంధించిన ట్రాన్స్‌పోర్ట్ ఆ లారీలు కూడా దారి పొడుగుతా మనకు కనిపిస్తాయి. అందుచేత పెద్దగా భయమేమి అనిపించదు కానీ, భయపడేది ఏమైనా ఉంది అనంటే అక్కడున్న వెదర్‌కే అంతే. అంటే క్షణ క్షణానికి మారిపోతూ ఉంటుంది కాబట్టి, మనకి కొంచెం ఒక్కొక్కసారి భయంగా అనిపిస్తుంది. మధ్యాహ్నం 12:30 ఆ సమయానికి మమ్మల్ని లంచ్‌కి ఒక ప్లేస్ దగ్గర ఆపారండి. ఇలాంటివి అక్కడక్కడ మనకి కనబడుతూ ఉంటాయి. మనం ఆగి లంచ్ చేయటానికి వీలుగా, రెస్ట్ రూమ్‌కి వెళ్ళటానికి వీలుగా చిన్న చిన్నవి 1, 2 అలా అని మరి ఎక్కువగా కూడా ఏముండవు. మేము వెళ్ళేటప్పుడు, వచ్చేటప్పుడు కూడా ఇంకిక్కడే ఆగాం. నాకైతే దారిలో ఇంక పెద్దగా ఇలా ఎక్కడా కనిపించలేదు. ఇక్కడ మాత్రమే కనిపించింది. ఇక్కడ అప్పటికే వేరే వేరే వాళ్ళు కూడా వచ్చి ఉన్నారు. మా బసెస్ అన్నీ కూడా ఆ ప్లేస్‌కే వచ్చాయి. పార్క్ చేసుకొని ఇంకా అందరం కూడా రెస్ట్ రూమ్ లాంటి అవసరాలన్నీ తీర్చుకుని తర్వాత లంచ్‌కి రెడీ అయ్యాం. ఎర్లీ మార్నింగే లేచి వండేశారు కదా నేపాల్ వంటవారంతా. ఆ ఫుడ్ అంతా తీసుకొచ్చేసారు. అలా అని ఏదో లోటుగా ఏదో పప్పు, రైస్ అని కాకుండా అన్నీనండి. ఫ్రూట్ జ్యూస్ ఇచ్చారు. ఆ తర్వాత రసగుల్లా, గులాబ్ జామ్ మాత్రం వాళ్ళు తరచూ పెడుతూనే ఉన్నారండి. పెద్ద పెద్ద డబ్బాలు పట్టుకొచ్చారు. లంచ్‌లో ఖచ్చితంగా స్వీట్ ఉండేలాగా చూసుకునేవారు. ఇక ఫ్రూట్స్ కూడా అలాగే లంచ్‌లో ఖచ్చితంగా మాతో పాటు పుచ్చకాయ, బొప్పాయి వంటివి ప్రయాణం చేస్తూనే ఉండేవి. ఇక ఆ తర్వాత ఏంటంటే సూప్ అనేది ఖచ్చితంగా ఉండేది. రైస్ కూడా ఖచ్చితంగా ఉండేవారు. తర్వాత మాతో తెచ్చుకున్నవారు పొడులు, పచ్చళ్ళు లాంటివి ఉంటే అందరం షేర్ చేసుకునేవాళ్ళం. అలా కాకుండా వాళ్ళు కూడా పికిల్స్ లాంటివి పెట్టేవారు. బాగున్నాయి. అక్కడికెళ్ళినప్పుడు అవి కూడా టేస్ట్ చేయాలి కాబట్టి అవి. ఇక మా లంచ్ అనేది రెడీ అవుతోందండి. ఇక అందరం ఇక్కడ కాసేపు గడిపాము. ఇంచుమించుగా ఒక 1 అవర్ పైనే మేము ఇక్కడ గడపడం జరిగింది.
ఇది ఒక రెంట్ తీసుకుంటారు 2 ఆన్సర్.
లంచ్ చేసుకుని, కాసేపు ఫోటోస్ అన్నీ తీసుకుని, ఎంజాయ్ చేసి, మళ్ళీ మానస సరోవర్ ప్రయాణం మొదలుపెట్టాం.
ఇంకా కొంచెం ముందుకెళ్తే ఇటు కొండలు ఇటు బాగుంది. కానీ వాటర్ ఎంత క్లియర్గా ఉందో చూడండి.
ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా! ఇలా చిన్న చిన్న టెంట్స్ లాగా వేసేస్తారు. అది మరి రెంట్‌కి ఇస్తారనుకుంటా. ఇలా వెళ్ళే బసెస్ అన్నీ కూడా ఇక్కడ ఆగుతాయి. ఇంత జర్నీ చేసేటప్పుడు ఖచ్చితంగా మనం బస్‌లో ఫుడ్ అనేది పెట్టుకోవాలండి. అంటే వాళ్ళు మా టూర్ ఆపరేట్ చేసేవాళ్ళు ఇచ్చే ఫుడ్ కాకుండా, మనతో పాటు ఇంకేమైనా డ్రై ఫ్రూట్స్ కానీ, మధ్య మధ్యలో తినడానికి ఏవేవో నానా రకాల చెత్త పెట్టుకోవడం కంటే కూడా ఈ ప్రయాణాలకి డ్రై ఫ్రూట్స్ అయితేనే చాలా చాలా మంచిది. మనకి ఎనర్జీ లెవెల్స్ కూడా బావుంటుంది.
అంటే చాలా వరకు మురుకులని, చెక్కలని ఇలాంటివన్నీ అవి మోసుకుని వెళ్ళొద్దు, ఆయిల్ అనవసరము. ఈ ప్రయాణంలో ఏంటంటే ఎక్కువగా మనకి అంటే ప్రోటీన్ ఇచ్చేవి ఏవైతే ఉంటాయో అటువంటివి పెట్టుకుంటే సరిపోతుంది. మధ్యలో వారు ఎలాగో లంచ్ ఇస్తారు కాబట్టి ఆ తర్వాత మళ్ళీ స్నాక్స్ కావాలంటే ఇక మనం ఇలాంటి డ్రై ఫ్రూట్స్ లాంటివి పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి మా వాళ్ళంతా ఫొటోస్ తీసుకుంటూ ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. అందరికీ కూడా ఈ ప్లేస్ చాలా బాగా నచ్చేసిందండి. ఆ 1 అవర్ అనుకున్న వాళ్ళం ఇంచుమించుగా 1.5 అవర్, 2 అవర్స్ దాకా ఉన్నాయేమోలేండి దగ్గర దగ్గరగా. కానీ అలా ఫ్రీగా తిరుగుతున్నామా, విపరీతమైన చలి గాలులు. అప్పటికేంటంటే మబ్బులు వేసేసి చిన్న చిన్న చినుకులు కూడా పడుతున్నాయి. ఎండుంటే పర్వాలేదు, మనకి అంతగా ఇబ్బందిగా అనిపించదు. మానస్ సరోవర్ అనే కాదు, తర్వాత మనం కైలాసగిరి ప్రదక్షిణ చేసుకున్నప్పుడు కూడా ఎండున్నంత సేపు మనకు అసలు ఏ భయము వేయదండి. ఎండ ఎప్పుడైతే పోయి మబ్బులేసి చిన్న చిన్న చినుకులు స్టార్ట్ అవుతాయో మనకు ఖచ్చితంగా భయం అనేది వేస్తుంది. ఒక రకమైన నిర్మానుష్యంగా అనిపించేస్తుంది. ఇలాంటి ప్రదేశాలలో పెద్ద వానొచ్చిందనుకోండి, మళ్ళీ మనం గబగబా వెళ్ళి ఏ చెట్టు కిందో షెల్టర్‌లోనో నిలబడదామంటే అలాంటివి కూడా కనిపించవు. అందుకే మనతో పాటు ఖచ్చితంగా వాళ్ళు ఒక రెయిన్ కోట్ కూడా ఇస్తారు కాబట్టి, మనకిచ్చిన బ్యాగ్‌లో అంటే డఫుల్ బ్యాగ్స్ ఉన్నాయి కదా! మామూలు బస్సులో వేసేసేవి ఆ బ్యాగ్స్ కాకుండా క్యాబిన్ బ్యాగ్స్ లాంటి దాంట్లో మనం రెయిన్ కోట్, ఆ తర్వాత స్వెటర్స్, అంటే ఒకవేళ వర్షం వస్తే తడిసిపోతే మనకి ఎటువంటి ఇబ్బందైనా కలుగుతుందేమో అనుకోవడానికి ముందు జాగ్రత్తగా అన్నీ మనం ఆ బ్యాగ్‌లో సర్దుకోవాలి. మాతో పాటు వేరే టూర్ వారు కూడా ఆగారండి. ఒక ఆయనైతే తెల్లటి గడ్డంతోటి ఎత్తుగా ఉన్నారు. ఆయన చూస్తే నాకైతే సద్గురే అనిపించారు. ఒకవేళ సద్గురు వచ్చారా ఏంటి అని ఒకటికి 2 సార్లు కూడా చూశాను. అయితే కాదు, ఆయన శిష్యులు అది అనుకుంటా. ఈ ప్రయాణం 20 మంది నుంచి మొదలుపెట్టి 100 మంది, 120, 150 అలా కూడా చేస్తూ ఉంటారు. అంటే టూర్ వారు తీసుకెళ్లే దాన్ని బట్టి కూడా చేస్తూ ఉంటారు. ఇంతమందే ఉండాలని ఏమి ఉండదు గానీ ప్రతి ఒక్కరికి మాత్రం పర్మిషన్ అనేది ఖచ్చితంగా రావాలండి. ఇమిగ్రేషన్, పాస్‌పోర్ట్ ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఉండాలి. ఇటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా మనం ఎంచుకున్న టూర్ ఆపరేటర్ వారు మీకు వివరంగా చెప్తారు. టెన్షన్ ఏమీ లేదు. మనం ఒకవేళ ఇలాంటి యాత్ర చేయాలి అని అనుకుంటే మంచి టూర్స్ వారిని మనం ఎంచుకున్నప్పుడు మన బాధ్యత అంతా వాళ్ళు తీసుకుంటారు. ఈ టెంట్స్ అన్నీ చూసారా? చిన్న చిన్నవి ఎంత చక్కగా వేశారో. ఇంచుమించు ఒక 10 టెంట్స్ వరకు ఉన్నాయి. లోపల మళ్ళీ మనం అంటే కింద కూర్చుని తినేవారికి అలా వీలుగా, లేదు మేము కింద కూర్చోలేమనుకునే వారికి టేబుల్స్, చైర్స్ అలా చాలా చక్కగా కంఫర్ట్‌గా ఏర్పాటు చేశారు. అందరం కూడా ప్రశాంతంగా కూర్చుని లంచ్ చేసుకున్నాం. వీళ్ళు ఇటువంటి టూర్స్ జరిగినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ దేశ సాంప్రదాయాల ప్రకారం మనల్ని గౌరవించటం అనేది జరుగుతుందండి. మేము నేపాల్ ఎయిర్‌పోర్ట్‌లో దిగినప్పుడు కూడా నేపాల్‌కి సంబంధించిన టూరిజం వారు ఇలాంటి చిన్న చిన్న స్కార్ఫ్స్ అన్నీ కూడా మా మెడలో వేసి మమ్మల్ని సత్కరించారు. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ వైట్‌ది.
ఇట్లాంటి వైట్ చిన్న దుప్పటాలా ఉంది. ఇటువంటి స్కార్ఫ్ తోటి అందరినీ కూడా వారు సన్మానించటం జరిగింది. అందరికీ, ఆడవారికి, మగవారికి అందరికీ కూడా. అది వాళ్ళ సాంప్రదాయం. వాళ్ళ దేశానికి మనం వచ్చామని, వాళ్ళ ఆతిథ్యాన్ని స్వీకరించమని మనల్ని కోరుతూ వాళ్ళు ఇలా సన్మానిస్తారు. ఇప్పుడు ఈ వైట్‌వన్నీ కూడా టిబెట్‌కి సంబంధించిన వారు. నేపాల్‌లో అయితే చెక్స్ తోటున్న గళ్ళు గళ్ళులా ఉన్న చిన్న స్కార్ఫ్ మా మెడలో వేశారు. ఇక ఈ తింటున్న వారంతా కూడా మాతో వస్తున్న నేపాలీ టూర్‌కి సంబంధించిన వర్కర్స్. నిజంగా వీళ్ళకి చేతులెత్తి నమస్కరించాలండి. ఎంత చలుండని, ఎంత వర్షం ఉండని, ఏముండని వీళ్ళందరూ ఇలా time to time, time to time tiffins, భోజనాలు రెడీ చేసేయటం. అన్నీ కూడా వేడి వేడిగా అందించారండి. ఎక్కడా కూడా చల్లారిపోవటము, పాడైపోయినవి అలా ఏమీ లేదు. ఏ పూటకు ఆ పూట వేడి వేడిగా. నిజమే చెప్పాలి గదా! మనం అలా తిన్నప్పుడు నిజం చెప్తేనే బావుంటుంది. సో, నాకైతే నచ్చిందండి. అంటే హైజీనిక్‌గా అనిపిచ్చింది. ఎవ్వరం కూడా మోషన్స్ అవ్వటం గానీ, లేకపోతే ఫీవర్స్ రావడం గానీ, ఇటువంటివి ఏది ఇబ్బంది పడలేదు. అలా ఇబ్బంది పడలేదు అనంటేనే వీళ్ళు తీసుకున్న కేర్ అని అక్కడ మనం అర్థం చేసుకోవాలి. లేకపోతే సాధారణంగా ఇటువంటి టూర్స్ మనం వెళ్తున్నప్పుడు, నేను కూడా ఇంచుమించు ఒక 1.5 ఇయర్‌గా చాలా టూర్స్‌కి వెళ్తున్నాను.